నిజంగా వర్షం పడుతుంది, బయట పిడుగులు పడుతుంది, కడుపులో ఆకలికి అని అడ్డమా అన్నట్టు ఆకలి మాత్రం అయితేనే ఉన్నది. ఆషాఢం ఒక్క పొద్దులు కదా, సాయంత్రం రొట్టె అని పిండి విసికి పెట్టిన గాలి బాగా లేచి వర్షం అయితే పడుతుంది. మన పల్లెటూర్లలోనైతే గాలి లేవంగానే కరెంటు తీసేస్తారు. ఇక్కడ టౌన్లలో కరెంట్ అస్సలు పోదు. అదొక్కటైతే నాకు నచ్చింది ఆ ఒక్క విషయము. మన పల్లెటూరులో కొంచెం గాలి రాగానే కరెంటు తీసేస్తే అది వర్షం పడి తగ్గినాక చాలాసేపటి దాకా కరెంట్ అయితే వేయరు. ఇక్కడ టౌన్లో అట్లా కాదు, బాగా పిడుగులు ఎత్తేనే కాసేపు కరెంటు తీసేస్తారే తప్ప కొంచెం వర్షం పడితే కరెంట్ అయితే పోదు. నా అదృష్టం ఏందో కానీ నేను రొట్టెలు స్టార్ట్ చేయంగానే గ్యాస్ మొద్దు ఒక్క రొట్టె కాలుద్దామని పెనం పెట్టేసరికి గ్యాస్ అయిపోయింది. ఇప్పుడు మేమైతే ఈ చిన్న మొద్దు రెంట్కి అయితే తీసుకొచ్చుకొని ఈ రొట్టెలు అయితే కాలుతున్నాం. ఎందుకంటే గ్యాస్ అయిపోయింది కదా, ఈ వర్షంలో ఎవరింటికి వెళ్ళినా ఇప్పుడు గ్యాస్ మొద్దు టైంకి దొరకడు కష్టం. అందుకే డైరెక్ట్ పోయి టెంట్ హౌస్ కాడ రెంట్కి అయితే తీసుకొచ్చిండు. నేను ఒక్కదాన్నే కష్టపడతాను కదా అని మా పాప వచ్చి అయితే హెల్ప్ చేసింది. మనం ఏదైనా పనిలో ఉన్నప్పుడు ఎవరైనా హెల్ప్ చేస్తే తొందరగా అయితే మా రొట్టెలు అయితే చేసుడు అయిపోయింది. ఇక తినుడు కూడా నేను తింటానా, వీడియో తీసుకురావట్లేదు అందుకే.